హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ thank you, thank you very much. ఈ రోజు మా టాపిక్ వచ్చి ఏపీ మెగా డిఎస్సి 2025లో మనకి భాగంగా మెరిట్ లిస్ట్ అనే దాన్ని ఇవ్వబోతున్నామని చెప్పారు. అయితే కోర్టు ఆదేశాల మేరకు మనకి మెరిట్ లిస్ట్ అనేది రాబోతుందని మనం అందరూ కూడా చూసాం నిన్నే. అయితే టెట్ అబ్జెక్షన్స్ ఎనేబుల్ అయింది, మీ అందరూ కూడా చూసుకోండి. ఏపీ మెగా డిఎస్సి అని చెప్పేసి మీరు వెబ్సైట్లోకి, అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళగానే మనకి లెఫ్ట్ కార్నర్లో ఉంటుంది. అందులోని టెట్ అబ్జెక్షన్స్ అని చెప్పి లాస్ట్ కాలంలో ఇచ్చారు. టెట్ అబ్జెక్షన్స్ అనే దాని మీద మనం క్లిక్ చేసుకొని మనకి ఒకవేళ ఏమైనా టెట్ మార్క్స్ ఏమైనా మళ్ళీ ఏమైనా ఉన్నాయా లేదా మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. అయితే ఎవరైతే ఇప్పుడు టెట్ మార్క్స్ ఇన్వాలిడ్ అని మెసేజ్ అందరికి వచ్చాయి, ఎవరికైతే ఇన్వాలిడ్ అని వచ్చాయో మళ్ళీ రీపోస్ట్ చేయడానికి వాళ్ళకి అవకాశం అనేది ఉంది. ఉర్దూ మీడియం వాళ్ళకి టెట్ ఇన్వాలిడ్ అని చెప్పి, టెట్ మార్క్స్ ఇన్వాలిడ్ అని చెప్పి వచ్చాయనేసి మెసేజ్ వచ్చాయి. అలా కొంతమంది కూడా నేను కరెక్ట్గానే ఇచ్చాను సార్, అయినా సరే నాది ఇన్వాలిడ్ అని వచ్చింది సార్, ఇప్పుడు ఎలాగా టెట్ ఎనేబుల్ కూడా లేదంటే ఎలా మనం యాడ్ చేసుకోవాలి, మీ అబ్జెక్షన్ ఎలా రేస్ చేయాలని చెప్పంటే దానికోసమే ఈరోజు మనకి ఎనేబుల్ కూడా వచ్చింది. మరి ఒకసారి చూడండి, లెఫ్ట్ కార్నర్లో మీకు ఇచ్చారు లాస్ట్లో టెట్ అబ్జెక్షన్స్ అని చెప్పి. అందులో మీరు చేసి మీ యొక్క అంటే చూడండి, టెట్ మార్క్స్ మీరు మర్చిపోయినట్టయితే జస్ట్ మీరు ఏపీ టెట్ అని చెప్పి కొట్టగానే అందులో మనకి ఫోన్ నెంబర్ అడుగుతుంది. మనం అప్పుడు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆ ఫోన్ నెంబర్లో అంటే మీరు ఆ నెంబర్తో యాక్టివేట్ అయిన ప్రతి డిఎస్ అంటే టెట్కి సంబంధించిన మార్క్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఆ ఓపెన్ అయినప్పుడు మీరు బాగా జాగ్రత్తగా క్షుణ్ణంగా చూసుకొని మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పర్సంటేజ్ అంటే పాయింట్స్తో సహా పర్ఫెక్ట్గా ఎంటర్ చేయండి. అంటే ఏమనుకుంటారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు 123.675 మార్క్స్ వస్తే 123 అని రాసి వదిలేస్తుంటారు. అలా రాయొద్దు. లేదంటే 975 వస్తే 124 అని మార్క్ వేస్తుంటారు. అలా కూడా చేయొద్దు. ఖచ్చితంగా అక్కడ ఎలాగైతే ఉందో పాయింట్స్తో సహా అలాగే టెట్ మార్క్స్ ఇచ్చుకోండి. దాన్ని బట్టి మీకు DSC marks score just 0.01 పాయింట్తో కూడా మా జాబ్ కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకని ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ఎంటర్ చేసుకోండి. ఇంక ఫస్ట్ టాపిక్ అయింది. నెక్స్ట్ మరి ఈ ఛాన్స్ ఎప్పటి వరకు అంటే కేవలం ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ అవకాశం కాబట్టి నేను తెల్లవారే నేను వీడియో చేయడానికి కారణం అనమాట. అలాగే 22న మెరిట్ లిస్ట్ రాబోతుంది అని ఈ విషయాన్ని కూడా మనకి పత్రికా మేరకు సమాచారం అందించారు. యాక్చువల్గా ఈ పాయింట్స్ అన్ని కూడా నేను నిన్న నైట్ షార్ట్లో అప్లోడ్ చేశాను, కానీ ఎందుకైనా మంచిది వీడియో కూడా చేద్దాం, షార్ట్ అంత బాగా అది రీచ్ అవ్వలేదని చెప్పి నేను మళ్ళీ ఇప్పుడు మీరు చేస్తాను అనమాట. నెక్స్ట్ కట్ ఆఫ్ బేస్డ్లోనే అండ్ అంటే కట్ ఆఫ్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే number of posts, number of applicants మీద, ఆ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఏంటనేది చూడండి సార్. నెంబర్ ఆఫ్ పోస్టులు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలులో ఎన్ని పోస్టులు ఉన్నాయి మీ అందరికీ ఒక ఐడియా ఉంది.
బీసీఏలో ఎన్ని ఉన్నాయి, బీసీబీలో ఎన్ని ఉన్నాయి, లోకల్ ఎన్ని ఉన్నాయి, బీసీడీలో ఎన్ని ఉన్నాయి, అలాగే ఎస్సీ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, SC group 1, group 2, group 3 ఇలాగా ఈడబ్ల్యూఎస్కి ఎన్ని ఉన్నాయి, ఓపెన్ కాంపిటీషన్లు ఎన్ని ఉన్నాయి, ఇవన్నిటిని కూడా మీ అందరికీ తెలుసుకోవాలి. తెలుసుకొని అలాగే నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్, ఫలానా కేటగిరీకి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఈ పాయింట్ కూడా మనం తెలుసుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా అంటే దాని బేస్ మీదే మనకి కట్ ఆఫ్ అనేది నిర్ణయించబడి ఉంటుంది. ఇప్పుడు ఈ మెరిట్ లిస్ట్ వస్తుంది. మెరిట్ లిస్ట్ బేస్ చేసుకొని మీరు రేసులో ఉన్నారా లేదో కూడా మనం తెలుసుకోవచ్చు. మెరిట్ లిస్ట్ బట్టి ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఎగ్జాంపుల్కి కర్నూలు నాన్ లోకల్కి 130 పోస్ట్ ఇచ్చారనుకోండి, 130 పోస్టులు ఉన్నాయి కర్నూలుకి నాన్ లోకల్. ఈ నాన్ లోకల్ వాళ్ళు అప్లై చేసినప్పుడు సార్ మాకు పోస్ట్ వస్తుందా రాదా అని అనే దానికంటే ఇప్పుడు మెరిట్ లిస్ట్ వచ్చింది కదా, రేపు మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు, మాక్సిమం రేపు సాయంత్రం కల్లా, సాయంత్రంలోకి వచ్చేస్తుంది. ఈ మెరిట్ లిస్ట్ వచ్చినప్పుడు ఎన్ని ఇప్పుడు మనం ఈ 130th rank లోపు మనం ఉన్నామా లేదా అని చూసుకుంటే పక్కాగా ఓకే నేను నాది 128th rank, అమ్మయ్య నేను మెరిట్ లిస్ట్లోనే నాది 128th rank వచ్చింది కాబట్టి నాకు పోస్ట్ కన్ఫర్మ్ అని చెప్పి డాక్యుమెంట్ వెరిఫికేషన్ మనం రెడీ అయిపోవచ్చు. అలా కాదు 7th rank ఉంది, 8th rank ఉన్న సరే అబ్బాయి ఇంకా తిరగలేదు, అలాగంటే 138th rank ఉంది అలాగని చెప్పి మీరు కంగారు పడకండి. 138th rank ఉంది ఇంకా నాకు రాదేమో అని చెప్పి అయితే బాధపడకండి. ఏమో మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ లో కొంతమంది రిజెక్ట్ కూడా అవుతుంటారు. ఎందుకంటే కొంతమంది అంటే లేని సర్టిఫికేట్ ని పుట్టించుకొని కూడా చేస్తుంటారు, అలా కూడా అవుతుంటుంది. అప్పుడు ఏమో అప్పుడు మళ్ళీ మీకు అవకాశం రావచ్చు కదా. అందుకనే ఒకటి రెండు ర్యాంకులు వెనకప్పుడు ఉన్నారు కదా అని చెప్పేసి మీరేమి హైరాణ పడద్దు, ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది. 1:1 రేషియోలోనే పిలుస్తారు. కానీ ఇన్ కేసు ఎవరికైనా సర్టిఫికేట్స్ సరిగ్గా మ్యాచ్ అవ్వకపోతే నెక్స్ట్ వాళ్ళని మళ్ళీ పిలిచే ఛాన్స్ ఉంటుంది. అందుకని అందరూ కూడా రెడీగా ఉండండి, హోప్ఫుల్గా ఉండండి. అలాగే ఇంకా డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవాలి. అలాగే మరి డాక్యుమెంట్స్ గురించి ఏ సమస్య అయినా సరే మీరు మా మెయిల్కి సంప్రదించవచ్చు. డాక్యుమెంట్స్ ఏ డాక్యుమెంట్స్ కావాలని చెప్పి నేను ఒక మళ్ళీ వీడియో చేస్తాను. ఆ వీడియో చేసిన తర్వాత ఆ డాక్యుమెంట్స్ సంబంధించి మీరు అంటే అందరికీ మీకు తెలుసు డాక్యుమెంట్స్ ఏమేమి సంప్రదించాలి, ఏమేమి ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ చాలా వరకు న్యూస్లు వచ్చాయి. అందుకని మళ్ళీ నేను చేసి ఎందుకు వీడియో ల్యాక్ చేయడం అని చెప్పి నేను అవసరమైన సమాచారాన్ని మాత్రం మీకు అందిస్తున్నాను. అనవసరం దానికోసం చెప్పి మళ్ళీ వీడియోని ల్యాక్ చేసిన అవసరం నాకు లేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు డాక్యుమెంట్స్లో ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటంటే మీ వరకు మ్యాక్సిమం చేసుకోగలుగుతారు. ఒక్కొక్కటి అంటే ఇప్పుడు అందరికీ సమస్య ఉంటుంది, అందరూ నాకే చెప్పాలని నేను అనట్లేదు. ఇన్ కేసు ఇప్పుడు ఎవరికి చెప్పాలో తెలియదు అని అన్నకు అనుకున్నప్పుడు ఖచ్చితంగా నేను మా ఛానల్ అందరూ కూడా మీకు తోడుగా ఉంటాము. ఇదిగోండి, pavantuitionstudents@gmail.com అనే నెంబర్కి ఆ మెయిల్కి మీరు మెయిల్ చేయండి. ఖచ్చితంగా అందులో నేను మీకు కాంటాక్ట్ అవుతాను. అప్పుడు నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. అందులో నేను మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే నేను డైరెక్ట్గా నేను మీతో కాంటాక్ట్ అవుతాను పక్కాగా. అందరూ ఎందుకంటే మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు ఏదో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా జాబ్ కోల్పోవాలి అనే మాటే జీవితాంతం కలిసి వస్తుంటుంది. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే మీ అందరికీ మంచి మార్కులు వచ్చాయి. మంచి మార్కులు వచ్చినప్పుడు లైఫ్ కూడా చాలా బాగుంటుంది, మంచి విద్యార్థుల్ని తీర్చిదిద్దుతారు అనమాట. అందుకనే మెరిట్ అనేది చాలా బాగుండాలి. మనలో ఉన్న ప్రతిభ అలాగే మనలో ఉన్న ఆత్మవిశ్వాసం రేపొద్దున్న పిల్లలకు కూడా మీరు నేర్పించగలుగుతారు. అందుకని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసం కోల్పోకండి. మీరందరూ కూడా మంచి జాబ్స్ పొందుకుంటారని, అందరూ పోస్టుల్లో ఉంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జాబ్ వచ్చిన తర్వాత మీరు కామెంట్లోనే సార్ జాబ్ వచ్చిందనేసి నా ఒక్క పదం పెడితే అది నాకు 1000 రెట్లు, కోటి రెట్లు నాకు ఆనందాన్ని ఇస్తుంది. అందుకే మీ అందరికీ కూడా ముందుగానే advance congratulation and all the best. ఇంతటితో వీడియో సమాప్తం. అందరికీ జై హింద్.